నమస్కారం. శ్రావణ మాసంలో వచ్చే బుధవారం లక్ష్మీనారాయణలను అర్చన చేస్తే లక్ష్మీనారాయణల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అయితే లక్ష్మీనారాయణల విగ్రహాలు పాదరసంతో తయారు చేయబడినవైనట్లయితే ధనపరంగా మంచి ప్రయోజనాలు చేకూరతాయి. పాదరసంతో తయారు చేయబడిన పాదరస లక్ష్మీదేవి, పాదరసంతో తయారు చేయబడినటువంటి పాదరస విష్ణుమూర్తి విగ్రహాలు శ్రావణ మాసంలో పూజా మందిరంలో ఉంచుకొని ప్రతిరోజు పూజ చేయటం ద్వారా అఖండ ధనలాభం కలుగుతుంది. ఆదాయ మార్గాలు పెంచుకోవచ్చు. ఈ పాదరస లక్ష్మీనారాయణలనే పారద లక్ష్మీనారాయణలు అనే పేరుతో పిలుస్తారు. ఎవరైనా పాదరసంతో చేసిన లక్ష్మీదేవిని కానీ పాదరసంతో చేసిన విష్ణుమూర్తి విగ్రహాన్ని కానీ ఇంట్లో ఏర్పాటు చేసుకోవాలని భావించినప్పుడు కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలతో అర్చన చేయాలి. ఆ విధి విధానాలు ఏంటంటే, ముందుగా పూజా మందిరంలో పూజాపీఠానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దాని మీద ఒక వెండి లేదా రాగి లేదా ఇత్తడి పళ్ళాన్ని ఏర్పాటు చేసుకొని ఆ పళ్ళెంలో పసుపు కలిపిన అక్షింతలతో ఒక స్వస్తిక్ గుర్తు వేయాలి. అలా పసుపు అక్షింతలతో స్వస్తిక్ గుర్తు వేసిన తర్వాత కొన్ని పూలు తీసుకొని ఆ పూలన్నీ కూడా శ్రీం అనే ఆకారం వచ్చేలాగా, అంటే శ్రీం అనే అక్షరం వచ్చేలాగా ఏర్పాటు చేసుకోవాలి. పసుపు అక్షింతలతో ఏర్పాటు చేసిన స్వస్తిక్ గుర్తు, పూలతో ఏర్పాటు చేసిన శ్రీం అనే అక్షరము, వీటి మీద పాదరస లక్ష్మీదేవిని లేదా పాదరస విష్ణుమూర్తిని ఉంచి పూజ చేసుకోవాలి. అలా చేస్తే లక్ష్మీనారాయణ సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే పాదరస విష్ణుమూర్తికి పూజ చేసేటప్పుడు ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. ఆ మంత్రం ఏంటంటే ఓం శ్రీ పారదేశ్వర లక్ష్మీనారాయణాయ నమః. లక్ష్మీనారాయణులు ఇద్దరి అనుగ్రహం కలగటానికి ఓం శ్రీ పారదేశ్వర లక్ష్మీనారాయణాయ నమః ఈ మంత్రం చదువుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే చాలామంది పూజా మందిరంలో దక్షిణావృత శంఖాన్ని ఏర్పాటు చేసుకుంటారు. దక్షిణావృత శంఖం అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం, లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైనది. ఏ ఇంట్లో అయితే దక్షిణావృత శంఖం ఉంటుందో ఆ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉండవు, కుటుంబ కలహాలు ఉండవు, ఆరోగ్య సమస్యలు ఉండవు, ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ అదృష్టం కలిసి వస్తుంది. అందువల్ల చాలామంది దక్షిణావృత శంఖాన్ని ఇంట్లో ఏర్పాటు చేసుకుంటారు. అయితే దక్షిణావృత శంఖాన్ని పూజ గదిలో ఉంచుకునేటప్పుడు కొన్ని మంత్రాలు చదువుకొని పూజ గదిలో ఉంచుకున్నట్లయితే సంపూర్ణంగా లక్ష్మీనారాయణల అనుగ్రహం కలుగుతుంది. ఎవరైనా సరే దక్షిణావృత శంఖం ఇంటికి తెచ్చుకున్నప్పుడు పూజా మందిరంలో ఏర్పాటు చేసుకునేటప్పుడు ముందుగా ఒక చిన్న కలశం తీసుకోవాలి. అంటే ఏదైనా ఒక గ్లాసుకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దానిలో నీళ్లు పోసి మామిడాకు వేసి దాన్ని కలశంలాగా భావించుకొని ఆ కలశంలో ఉన్నటువంటి నీళ్లు కొద్దిగా దక్షిణావృత శంఖం మీద చల్లాలి.
అంటే మనకు శాస్త్రంలో ఏం చెప్పారంటే కలశోదకేన శంఖం ప్రక్షాళ్య అన్నారు. అంటే ఏదైనా కలశంలో నీళ్లు తీసుకొని దాంతో శంఖాన్ని ముందు ప్రక్షాళన చేయాలి. ఆ తర్వాత శాస్త్రంలో ఏం చెప్పారంటే కలశోదకేన శంఖం పూరయిత్వ అన్నారు. అంటే మీరు కలశంలాగా చేసుకున్న ఆ కలశంలో ఉన్న నీటితో శంఖాన్ని పూరించాలి. అంటే ఆ శంఖంలో ఆ నీళ్లు పోయాలి. పోసిన తర్వాత మంత్రశాస్త్రంలో చెప్పిన కొన్ని మంత్రాలు చదువుకుంటూ ఆ దక్షిణావృత శంఖానికి అక్షంతలతో పుష్పాలతో పూజ చేయాలి. ఆ మంత్రాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం శంఖపీఠే బ్రహ్మాణమావాహయామి, ఓం శంఖ మధ్యే ఆదిత్యమావాహయామి, ఓం శంఖ హృదయే చంద్రమావాహయామి, ఓం శంఖాగ్రే గంగా సరస్వతీ మావాహయామి. ఇవి మంత్రాలు. అంటే ఆ శంఖం మొదలు మధ్య భాగం చివరి భాగంలో ఈ దేవతలను మనం ఆవాహన చేస్తున్నామని అర్థం. ఈ మంత్రాలు చదివిన తర్వాత మళ్ళీ అక్షింతలు పుష్పాలు వేస్తూ ఓం అగ్నిమండలాయ నమః, ఓం ఆదిత్యమండలాయ నమః ఈ మంత్రాలు చదువుకోవాలి. ఇలా చదివి ఆ శంఖానికి హారతిచ్చి ఒక బెల్లం ముక్క నైవేద్యం పెట్టాలి. ఈ ప్రత్యేకమైన మంత్రాలు చదివి ఈ ప్రత్యేకమైన విధి విధానం పాటిస్తే మీరు ఇంటికి తెచ్చుకున్నటువంటి దక్షిణావృత శంఖానికి సంపూర్ణమైనటువంటి లక్ష్మీనారాయణల శక్తి ఆవాహన జరుగుతుంది, సకల దేవతల ఆవాహన జరుగుతుంది. అటువంటి దక్షిణావృత శంఖాన్ని పూజ గదిలో పెట్టుకుంటే అద్భుత విజయాలు అందిపుచ్చుకోవచ్చు. కాబట్టి శ్రావణ మాసంలో వచ్చే బుధవారం సందర్భంగా పారద లక్ష్మీనారాయణులు అంటే పాదరసంతో చేసిన లక్ష్మీదేవి లేదా పాదరసంతో చేసిన విష్ణుమూర్తి విగ్రహాలు ఇంట్లో ఉంచుకున్నప్పుడు ఏ మంత్రం చదువుకుంటూ పూజ చేస్తే లక్ష్మీనారాయణుల అనుగ్రహం వల్ల అఖండ ధనప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. ఇంకొకసారి చూద్దామా మరి. ఓం శ్రీ పారదేశ్వర లక్ష్మీనారాయణాయ నమః. అలాగే దక్షిణావృత శంఖాన్ని ఇంట్లో ఉంచుకున్నప్పుడు ముక్కోటి దేవతల శక్తి ఆ దక్షిణావృత శంఖంలోకి ఆవాహన అవ్వటానికి, లక్ష్మీనారాయణల శక్తి ఆ దక్షిణావృత శంఖంలోకి ఆవాహన అవ్వటానికి అక్షింతలతో పుష్పాలతో పూజ చేస్తూ ఆ శంఖానికి సంబంధించి ఏ మంత్రాలు చదువుకోవాలి ఇంకొకసారి చూద్దామా మరి. ఓం శంఖపీఠే బ్రహ్మాణమావాహయామి, ఓం శంఖమధ్యే ఆదిత్యమావాహయామి, ఓం శంఖహృదయే చంద్రమావాహయామి, ఓం శంఖాగ్రే గంగా సరస్వతీమావాహయామి. అలా ఆవాహన అయిన తర్వాత మళ్ళీ అక్షింతలు పుష్పాలు వేస్తూ ఓం అగ్నిమండలాయ నమః, ఓం ఆదిత్యమండలాయ నమః ఈ మంత్రాలు చదువుకొని శంఖంలోకి సంపూర్ణమైనటువంటి దేవతా శక్తులు ఆవాహన చేయండి. ఇలాంటి శక్తివంతమైనటువంటి దక్షిణావృత శంఖాన్ని ఇంట్లో ఉంచుకొని అద్భుత విజయాలు సిద్ధింపజేసుకోండి. స్వస్తి.